Welcome to my channel Hello Madanapalle. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి కలకడ టమాటాలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 వరకు అయితే వేయడం జరిగింది. ఈ second, sorry, third quality ₹100 to ₹300. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే 300 నుంచి 400, 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. Second quality ₹300 to ₹450. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే వడ్డీపల్లిలో 15 కేజీల బాక్స్ పలికింది. First quality ₹450 to ₹600. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే వడ్డీపల్లిలో ధర 150 రూపాయలు ధర అయితే తగ్గడం జరిగింది. భారీగా తగ్గింది వడ్డీపల్లిలో. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 వరకు అయితే వేయడం జరిగింది. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే 300 నుంచి 470 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹300 to ₹470 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కలకడలో 480 రూపాయల నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే ఎక్కువ పడడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ₹480, ₹600 కలకడ. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు, ₹650 కలకడ టాప్ రేట్. ఇక నిన్నకంటే పోల్చుకుంటే కలకడలో నిన్న ధరలే ఉన్నాయి, ఏ మాత్రం తగ్గలేదు, ఏ మాత్రం పెరగలేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.